నమస్కారం, welcome back to our channel. ఇప్పటివరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు పడలేదో మీకోసం అన్నమాట, పూర్తి వరకు చూడండి. ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి నాలుగు ఎకరాల వరకు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతున్నది. ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే నాలుగు ఎకరాల నుండి ఐదు ఎకరాల వరకు కూడా విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తయ్యే సమయం అయితే రాబోతుంది అన్నమాట. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండానైతే తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్లయితే మీరు అందరికంటే ముందుగానైతే జల్దీ జల్దీ ఇన్ఫర్మేషన్ అయినా కానివ్వచ్చు, రైతు భరోసాకు సంబంధించి మీకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఒక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మార్చి అయ్యేలోపు అయితే రైతు భరోసాను అయితే కంప్లీట్గా అయితే పూర్తి చేపుతామని చెప్పడం జరిగిందన్నమాట. ఐదు ఎకరాల లోపు ఉన్న దాదాపు రైతులందరికీ కూడా మరో రెండు రోజులలోనైతే డబ్బులు అయితే ఖాతాలోనైతే పడుతున్నాయి. అన్ని జిల్లాల వారీగా, అన్ని గ్రామాల వారీగానైతే, మండలాల వారీగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. సో గాయస్, మీ అందరికీ కూడా ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు మన యువత కానివ్వచ్చు, అలాగే యువత వ్యవసాయం చేస్తున్న యువత కానివ్వచ్చు, అలాగే రైతన్నలు కానివ్వచ్చు, రైతు సోదరులు కానివ్వచ్చు, వీళ్ళందరూ అయితే ఎప్పటి నుంచో అయితే తిరుగుచడం జరుగుతుంది. అటు చెప్పి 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 అయితే మాకైతే విసుగొచ్చిందన్నమాట ఈ రైతు భరోసాకు సంబంధించి. మీరు కూడా అనుకోవచ్చు అన్నమాట, ఈ రైతు భరోసా ఏమో కానీ ఈ వీడియోల ద్వారానైతే మీకు అంటే ఇది ఏదైతే ఉందో తప్పుడు సమాచారం అయితే బాగా వస్తుందని అయితే మీరైతే బాగా మంది అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే రైతు భరోసాకు సంబంధించి నిన్న అసెంబ్లీలో అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది. సో మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరూ కూడా ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పంట పెట్టుబడి సాయం ఎవరికైతే అందలేదో వారి కోసం అయితే మరీ ముఖ్యంగా రైతుల కోసం అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేయబడుతుందన్నమాట. ఇక చాలా అంటే చాలా రోజుల నుంచి అయితే చూడి చూసి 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 రైతు భరోసా డబ్బులు అనేవి ఇంకా పడలేదు. కనీసం పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది ఇస్తుందనే హోప్ కూడా చాలామంది అయితే చెప్పడం జరిగింది. అన్న మాకు డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది అయితే మాకైతే ఒక హోప్ అయితే ఉందో అదైతే పోయింది అనేది చెప్పడం జరిగింది. నమ్మకం లేదు ప్రభుత్వం మీద అనేది చెప్పడం జరిగింది. ఎట్టకేలకైతే మనకు రెండు రోజులలో వచ్చేసి అయితే ఐదు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒకవేళ మీకు పడనట్టు కాకపోతే తప్పకుండా అయితే వేచి ఉండండి అన్నమాట. మార్చి అయ్యేలోపు అయితే అందరికైతే డబ్బులు అయితే పడతాయని అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కనుక మన ఛానల్ని కొత్త చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్లయితేనే మీరు అందరికన్నా ముందుగా రైతు భరోసాకు సంబంధించి ఐదు ఎకరాల లోపు, నాలుగు ఎకరాల లోపు, చాలామంది అయితే మూడు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిందని చెప్పడం జరిగింది. కానీ చాలామందికి అయితే ఇంకా డబ్బులు అనేవి పడలేదు అని అయితే ఇట్లా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అని అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను.